గతంలో విద్యుత్ వినియోగదారులు Google Pay, PhonePe, Amazon Pay వంటి యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లిస్తుండేవారని, ప్రస్తుతం ఆర్బీఐ నిబంధనల మేరకు ఏపీఎస్పీడీసీఎల్ యాప్ ద్వారా మాత్రమే బిల్లులు చెల్లించాలని విద్యుత్ శాఖ ఈఈ ప్రసన్నకుమార్ తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని విద్యుత్ శాఖ సబ్ డివిజనల్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. నాయుడుపేట డివిజన్ పరిధిలో రెండు పాయింట్ సున్నా మూడు లక్షల కనెక్షన్లు ఉన్నాయని తెలిపారు. గతంలో ఆన్లైన్ యాప్ల ద్వారా బిల్లులు చెల్లించే వినియోగదారులు ఏపీఎస్పీడీసీఎల్ యాప్లో మాత్రమే చెల్లించాలని తెలియజేశారు. ఆన్లైన్ చెల్లింపులలో ఇబ్బందులు ఉన్నవారు బిల్ కలెక్టర్ల ద్వారా గానీ, వీఆర్ఓ సెంటర్ల ద్వారా గానీ చెల్లింపులు చేసుకోవచ్చునని తెలిపారు.
పేమెంట్ చేసుకోవచ్చు. కాకపోతే ఒకవేళ ఆ విధంగా చేయలేని పక్షంలో నేరుగా మా బిల్ కలెక్టర్ ద్వారా కానీ ఈఆర్ఓ సెంటర్స్లో కానీ పే చేసుకోవచ్చు. ఇక మీకు ఏదన్నా వీటిల్లో మీకు డౌట్స్ ఉన్నా, క్లారిఫికేషన్స్ కావాలన్నా మా ఆఫీసు జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ని ఆయన number nine zero three two one four seven nine eight three కానీ, assistant accounts officer phone number nine four four zero eight one two zero seven four కానీ సంప్రదించినట్లయితే మీకు వివర మీ క్లారిఫికేషన్స్ ఇవ్వబడతాయి.